Siddipet జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదుట టీచర్స్ కాలనీ వాసులు ధర్నా చేపట్టారు. పట్టణంలోని పలు కాలనీల్లో విపరీతంగా పెరుగుతున్న కోతుల బెడదను నివారించాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఒకప్పుడు కోతులను చూద్దామంటే సంబరంగా అనిపించేదని, కానీ ఇప్పుడు కోతులు ఇండ్లలోకి చొరబడుతూ నానా బీభత్సం సృష్టిస్తున్నాయని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇళ్లలోకి చొరబడి వస్తువులను ఎత్తుకెళ్లడమే కాకుండా ఇంట్లో ఉన్న వారిపైన దాడి చేస్తూ కరుస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి పట్టణంలో కోతులను నివారించడానికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కర్తని బాగా
కోతులు ఆ చెట్ల మీద నివాసం ఏర్పాటు కేటాయించాలి.
బడ్జెట్ వెంటనే కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్. కోతుల సమస్య బాగా విపరీతంగా పెరిగిపోయింది. కోతులతోని ప్రజలు అనేక భయభ్రాంతులకు గురవుతున్నారు. అనేక మంది కూడా వచ్చినాయి. ఈ రోజున టీచర్స్ కాలనీ వాసుల ఆధ్వర్యంలో కోతులను బారి నుండి రక్షించాలి, అదేవిధంగా కోతులను నివారించాలని చెప్పేసి కోరుతూ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము మున్సిపల్ అధికారులను కోరుతాం కోరుతున్నాం. దానికోసం ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉన్నది. హుస్నాబాద్ పట్టణంలో కాకుండా గ్రామాల్లో కూడా విపరీతంగా ఉన్నది. అసలు కోతులంటే ఒకప్పుడు చూద్దే చూద్దామంటే చూసడానికి పోయేది, కోతుల మీద ప్రేమ ఉండేది. ఇప్పుడు కోతుల మీద కొంత ప్రేమ ఉన్నా కూడా భయభ్రాంతులతోని కొంత కోపం వచ్చే పరిస్థితులు ఉన్నది ప్రజలకు. ప్రతి ఊర్లో ఊరు ఊర్లో ప్రతి పట్టణంలో కాలనీ కాలనీలో ఇలా ప్రధానంగా సమస్య తయారైంది. కాబట్టి దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కోతులు అనగానే చాలా మంది లైట్ గా తీసుకునే పరిస్థితి. ఇలా కోతులు ఇలా ఇండ్లలో జొరబడి మొత్తం ఉన్నాయని తీసుకుపోయే పరిస్థితి. విద్యార్థులు స్కూల్ పోవాలన్నా కాలేజీలో పోవాలంటే భయభ్రాంతులకు గురే పరిస్థితి. ప్రతి రాత్రి కూడా రాత్రి ఉండే పరిస్థితి. అసలు ఇంట్లో పోవాలంటే భయపడుతుంది. ఇలా వందలాది కోతులు, ఒక్క కోతి కాదు, రెండు కోతులు కాదు. హుస్నాబాద్ పట్టణంలో ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించిన అనేక నిధులు ఉట్టిపోయే పరిస్థితులు చాలా మంది ఇలా బతుకమ్మ పండుగ కానీ పదకొండు పదకొండు లక్షలు పన్నెండు లక్షలు ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టారు. తక్కువ ఖర్చు అయినా కూడా ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టారు. అందులో కొంత తీసినట్టు భాగం కూడా కోతుల కోసం ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు తీసేయాల.